బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తున్నాను. మీ అందరికి శుభం పలుకుతున్నాను ప్రియులారా. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. ఒక చక్కటి శ్రేష్టమైనటువంటి వాగ్దానాన్ని ప్రతిదినము దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు ప్రియులారా. లోకంలో ఏ సంగతులు మనం మాట్లాడుకున్న వాటి వలన మనకు దీవెన, ఆశీర్వాదం, శుభము, క్షేమం కలగదు. కానీ దేవుని లేఖన భాగం, దేవుని యొక్క వాక్కును మనము చదవడం, ధ్యానించటం, వినడం వలన గొప్ప దీవెన ఆశీర్వాదాలు మనకున్నాయి ప్రియులారా. అందుకే పరిశుద్ధ గ్రంథంలో నుండి ఈ శుభదినాన సర్వాధికారి మనకిచ్చిన లేఖన భాగం చదువుకుందాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయం మొదటి వచనాన్ని చదువుకుందాం ప్రియులారా. ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడుడి. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు, దేవుని పేరు పెట్టబడినటువంటి దేవుని ప్రజలమైన మనల్ని, పాపం నుండి విడుదల పొందిన మనల్ని, అలాగూ శాపము కొట్టివేయబడినటువంటి మన జీవితాలను దేవుడు జ్ఞాపకం చేసుకొని, నా రక్తంలో కడుగుబడినటువంటి మీరు, పాపం నుండి విడుదల పొందిన మీరు, అలాగూ పేదలు, దరిద్రులు, దిక్కులేని వారు, అనాథలు, కుంటివారు, గుడ్డివారు, మోగవారు, చెవిటివారు, కుష్ఠరోగులు, పరదేశులు, అందరి విషయంలో, అన్ని విషయంలో ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడండి అని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. సర్వాధికారి సెలవిచ్చినటువంటి మాట ప్రకారం ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడండి అని దేవుడు సెలవిస్తున్నటువంటి మాట, ప్రేమను వెంటాడుడి అని వ్రాయబడింది. ప్రయాసపడుట అంటే వెంటాడుట అని అర్థం ప్రయాసపడుటలో అర్థం ఏంటి? వెంటాడాలి. ఆ వ్యక్తులతో ప్రేమ కలిగి ఉండుటకు, ఆ ఫ్యామిలీతో ప్రేమ కలిగి ఉండుటకు, భర్తతో, భార్యతో, తల్లిదండ్రులతో, అన్నదమ్ములతో, సంఘముతో, సమాజముతో, అనేకులతో ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడండి అని దేవుడు సెలవిస్తున్నాడు. వెంటాడుడి అని సెలవిస్తున్నాడు. ఈ ప్రేమ మన హృదయంలో ఉంది అని అంటే అది దేవునికి ఎంతో మహిమను తీసుకుని వచ్చేది ప్రియులారా. అందుకే పరిశుద్ధ గ్రంథంలో ఒక చక్కని మాట వ్రాయబడింది ప్రియులారా. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 4వ వచనంలో ఈ మాటలు వ్రాయబడి ఉన్నాయి. నిజంగా ప్రేమ మనలో ఉంటే మనలో జరిగేటువంటి క్రియ అక్కడ వ్రాయబడింది ప్రియులారా.
ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును, ప్రేమ మత్సరపడదు, డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు. ఇంకా చాలా విషయాల కింద వ్రాయబడి ఉన్నాయి ప్రియులారా. ప్రేమ దయ చూపిస్తూనే ఉంటుందంట. ఎదుటివారు ఎంత కఠినముగా ఉన్నా కూడా ప్రేమ ఏం చేస్తూ ఉందంట? దయ చూపిస్తూనే ఉందంట. అలాగే ప్రేమ మత్సరపడదు అని వ్రాయబడి ఉన్నది. నిజంగా నీలో ప్రేమ ఉంటే డంబముగా అది ప్రవర్తించదు, తర్వాత అది ఉప్పొంగదంట. ఎవరైనా ఏదైనా ఒక మంచి మాట మాట్లాడితే, పొగిడే మాట మాట్లాడితే కొంతమంది పొంగిపోతూ ఉంటారు, ఉప్పొంగుతూ ఉంటారు. అయితే ప్రేమ మనలో ఉంటే అది ఉప్పొంగదు ప్రియులారా. అది త్వరగా కోపపడదంట, అపకారమును మనస్సులో ఉంచుకున్నదంట ప్రియులారా. ప్రేమ మనలో ఉంటే అన్నింటినీ నమ్మును, అన్నింటినీ ఓర్చును, అన్నింటినీ సహించును, అన్ని విషయాల్లో తట్టుకొని తాలుకొని ఓర్చుకొని దేవునికి మహిమ తెచ్చే బిడ్డలుగా ఈ ప్రేమ మనల్ని ఉంచుతా ఉన్నది ప్రియులారా. అయితే ప్రేమ లేని వారు ఎలాగుంటారని గ్రంథంలో దేవుడు క్లియర్గా తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని మందిరంలో నిత్యము దివారాత్రము దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ కూడా ఉండి ప్రేమ లేని వారైతే అలాంటి వారిని భక్తుడైనటువంటి పౌలు పోల్చుకొని, ఒకవేళ నేను అలాగ ప్రేమ లేని వాడనైతే, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 13వ అధ్యాయం 2వ వచనంలో ఆ మాట వ్రాయబడి, ప్రవచించు కృపావరము కలిగి మర్మములన్నీ జ్ఞానమంతయు ఎరిగిన వాడనైనను, కొండలను పెకలింపగల పరిపూర్ణ విశ్వాసము గలవాడనైనను, ప్రేమ లేని వాడనైతే నేను వ్యర్థుడను అంటూ ఉన్నాడు. ప్రేమ మనలో లేకపోతే మనం ఏమైపోతున్నామంటున్నాడు? వ్యర్థులం అంటున్నాడు. మన భక్తి, మన ప్రార్థన, మన విశ్వాసం, మన దాతృత్వం, మన మంచితనము, మన సత్క్రియలు, మన త్యాగము అన్నీ కూడా వ్యర్థమని ఈ భక్తుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ప్రభు సన్నిధిలో చేరిన మనం అందరం కూడా ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడదుముగాక. ఇంట బయట, సంఘంలో, సమాజంలో ఈ ప్రేమను కలిగి మనం ముందుకు వెళ్ళాలని దేవుడు కోరుకుంటున్నాడు. భక్తులు ప్రేమ చూపించుటకు ప్రయాసపడ్డారు. భక్తులు ప్రేమ కలిగి ఉండుటకు ఎంతో అమౌంట్ ఖర్చు పెట్టుకున్నారు. ప్రేమ కలిగి ఉండుటకు త్యాగం చేశారు ప్రియులారా. వారింటి వారిని మించి, ఇరుగు పొరుగు వారిని, బంధువులు, రక్త సంబంధికులందరినీ మించి అనేకులను, దిక్కులేని వారిని, అనాథలను, పేదలను, కుంటివారు, గుడ్డివారు, మోగవారు, చెవిటి వారిని కూడా పోషించి, పరామర్శించి, వస్త్రములిచ్చి, వారిని ఆదరించి అనేక రీతులుగా వారిని తృప్తిపరిచి వారి ప్రేమను ప్రకటించుకున్నారు. ఎందుకంటే ఈ ప్రేమ మనది కాదు ప్రియులారా, సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవునిది. అందుకే దేవుడు ప్రేమయ్యి ఉన్నాడని వ్రాయబడింది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించనని వ్రాయబడినది. అందుకే ఆయన భూలోకానికి దిగివచ్చాడు, అందుకే ప్రాణం పెట్టాడు, సమాధి చేయబడ్డాడు, మూడవ దినమున సజీవుడిగా తిరిగి లేచాడు ప్రియులారా. ఆయన ప్రేమను రుజువు చేసుకున్నాడు. ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుడు ఎంత ప్రేమ కలిగి ఉన్నాడో ఆ ప్రేమ మనం కూడా కలిగి ఇంట బయట సంఘంలో సమాజంలో దేవునికి మహిమ తెచ్చే పాత్రముగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈ ప్రేమ నీలో ఉంటే ప్రేమ అపకారం చేయదు, అపకారాన్ని మనసులో ఉంచుకునదు, కోపపడదు, అది అభ్యంతరాలు చేయదు, ఆటంకాలు చేయదు, అవమానాలు చేయదు, నష్టం చేయదు, పగబెట్టుకోదు. ఇవన్నీ కూడా ప్రేమ చేసే పనులు కాదు ప్రియులారా. కాబట్టి సర్వాధికారి ఉదయకాల సమయంలో అన్ని విషయంలో ఎవరెవరిని నువ్వు ప్రేమించకుండా ద్వేషిస్తూ ఉన్నావు వారందరినీ ఇక మీదట ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడి దేవునికి మహిమ తెచ్చి బిడ్డలంగా మనమందరం ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృప భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. అర్థం చేసుకుందా. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో మీరు ఇచ్చిన శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తున్నాను. ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడండి అని మీరు సెలవిచ్చారు. ఇక మీదట మీ బిడ్డలు ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడదురుగాక. మీకు స్తోత్రాలు తండ్రి. మీ సన్నిధిలో చేరిన బిడ్డలు ఇంట బయట సంఘంలో సమాజంలో మీరు లోకముని ఎలాగ ప్రేమించారు అలాగ మేమందరం కూడా అట్టి ప్రేమ కలిగి ఇహలోకంలో జీవించినట్లు మహిమ కార్యం జరుగునుగాక. మీకు స్తోత్రాలు, వందనాలు తండ్రి. ఈ మాటలు విన్న బిడ్డలందరికీ మీ శాంతి, సమాధానం, స్వస్థత కలుగునుగాక, విడుదల కలుగునుగాక, క్షేమం కలుగునుగాక. పైరు పంటల్ని తండ్రి మీరు ఆశీర్వదించండి. వారి జాబ్స్ విషయంలో కృపనివ్వండి. ఎగ్జామ్స్లో మంచి మార్కులతో పాస్ అవ్వాలి, సాయం చేయండి. అలాగే వారి వివాహ విషయంలో కూడా కృపనివ్వండి. మీ కుమార్తెలకు మంచి భర్తలను, మీ కుమారులకు మంచి భార్యలను సిద్ధపరచండి. జాబ్స్ విషయంలో కృపనివ్వండి. ప్రమోషన్ క్లియర్ చేయండి. వారు చేయు ప్రతి పనిని మీరు ఆశీర్వదించండి. ప్రార్థించుటకు, స్తుతించుటకు, ప్రకటించుటకు ఏది చేసినా మీ పరిచర్యలో భాగముగా మీ బిడ్డలు ఏది చేసినా కూడా ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడే కృపను మెండుగా నిండుగా అనుగ్రహించి మీరే మహిమ, ఘనత, ప్రభావములు పొందమని దీవించమని ప్రార్థిస్తూ మీ కృపగల హస్తములకు మీ బిడ్డలను అప్పగించుకుంటూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.